Hi hello, welcome to GRTV. దేశ చరిత్రలోనే కనివిని ఎరగని రీతిలో నకిలీ మద్యం కుంభకోణం ఏపీలో వెలుగులోకి వచ్చింది. ఒక ఏడాదిలోనే 5,200 కోట్ల నకిలీ మద్యం అమ్మి కూటమి నేతలు దోచేశారు. ఒక్క రోజులోనే ఏకంగా 20,000 క్వార్టర్ల నకిలీ మద్యం తయారు చేసే ప్లాంట్ నడిపారంటే ఈ కుంభకోణం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు అని కారుమూరు వెంకటరెడ్డి అన్నారు.
భారతదేశ చరిత్రలో ఇటువంటి కుంభకోణాన్ని ఎప్పుడూ చూసుండరు. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఒక్క ఏడాదిలో 5,280 కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని తయారు చేసి అమ్మి కుంభకోణానికి పాల్పడటం ఈరోజు సంచలనం సృష్టిస్తా ఉంది. chandrababu naidu గారి కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దల అండలతో 5,280 కోట్ల రూపాయలని ఒక్క ఏడాది కాలంలో నకిలీ మద్యం ద్వారా దోచేసి ప్రజల ప్రాణాలను గుల్ల చేసినటువంటి సంఘటన చూస్తే విస్తుపోయేటటువంటి నిజాలు బయటకు వస్తా ఉన్నాయి. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో మొన్న పట్టుబడినటువంటి మద్యం వెనకాల ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మద్యం మూలాలు బయటకు వచ్చినాయి అని చెప్పాలి. ఒక రోజుకి 20,000 బాటిల్స్ తయారు చేసి సప్లై చేసేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి అతిపెద్ద ప్లాంట్ నకిలీ మద్యం. అది కూడా రోజుకి 20,000 క్వార్టర్ బాటిల్, అంటే ఒక 180 ml అంటే క్వార్టర్ బాటిల్ అంటాం. రోజుకి 20,000 బాటిళ్లు తయారు చేసి ఏదైతే బెల్ట్ షాపులకి మద్యం షాపులకి సప్లై చేస్తా ఉన్నారో, నిన్న మొలకల చెరువులో పట్టుబడినటువంటి అతి పెద్ద ప్లాంట్ ఇది. దాంట్లో చూస్తే మీరు మొత్తం 20,000 బాటిల్స్ రోజుకు తయారు చేసి ఈ ఏడాది కాలం నుంచి అమ్ముతా ఉన్నారు. మొత్తం ప్రతి 3 బాటిల్కి ఒక నకిలీ బాటిల్ని రాష్ట్రంలో మద్యం దుకాణాలకు సప్లై చేస్తా ఉన్నారనేది పోలీసుల విచారణలో బయటపడింది. మొత్తంగా ఈ ఏడాది కాలంలో 48 కోట్ల క్వార్టర్ బాటిల్, 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ సప్లై చేశారు. ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ విలువ 110 రూపాయలు. అంటే 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ ఇంటూ 110 రూపాయలు అంటే 5,280 కోట్ల నకిలీ మద్యం. పైకి బాటిల్ చూస్తే ఆ బాటిల్ మీకు ఒరిజినల్ బాటిల్ లానే కనపడుద్ది, కానీ లోపల ఉన్న లిక్కర్ కల్తీ. మీకు 99 రూపాయల పేరుతో వీళ్ళు ఏదైతే చీప్ బ్రాండ్లు తీసుకుని వచ్చారో, Kerala malted whisky, Bengaluru malted whisky, Bengaluru malted brandy, అదేవిధంగా సుమో విస్కీ, అలానే షార్ట్ విస్కీ, ఈ విధంగా ఈ పేర్లతో 99 రూపీస్ బ్రాందీ, ఇలా ఈ బాటిల్లో పైన సేమ్ ఏదైతే ఆ లేబుల్స్ అట్లానే ఉంటాయి, మూతలు అలానే ఉంటాయి, కానీ లోపల తయారు చేసినటువంటి, అంటే వీళ్ళు తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని దానిలో నింపి ఈ ప్లాంట్లో అక్కడ తయారు చేసి ఈ స్పిరిట్ ని బయటకు వదులుతున్నటువంటి పరిస్థితి. అంటే ఒకరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు, నరాలు నలిపి అదేంది కిడ్నీలు చిదిమి, సేమ్ ఈరోజు ఈ మద్యం తాగితే ఏదైతే 10 సంవత్సరాలు బతికేటటువంటి వాళ్ళు, రెగ్యులర్ మద్యం తాగే వాళ్ళు 10 సంవత్సరాలు బతికితే ఈ మద్యంతో సంవత్సరంలోనే చచ్చిపోతారు. అలాంటి నకిలీ మద్యాన్ని నారావారి నకిలీ బ్రాండ్లు ఇవి. nara chandrababu naidu గారి ఆధ్వర్యంలో 5,280 కోట్ల రూపాయల కుంభకోణం అంటే చంద్రబాబుకి, చంద్రబాబు కొడుక్కి, మంత్రులకి తెలియకుండా ఇక్కడ ఈ ప్లాంట్ నడిచిద్దా? ఈ ప్లాంట్ ఉన్నది భూమి మీదే, ఏం ఆకాశంలో లేదు, ఏదంటే వేరే విదేశాల్లో ఏం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్లాంట్ ఏడాదిగా నడుస్తూ ఉందనంటే మరి chandrababu naidu గారికి లేదంటే వాళ్ళ మంత్రులకి తెలియకుండా ఇది నడుస్తుందా? ఇది ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్లాంట్లు ఇలాంటివి ఉన్నాయి. ఈ ఒక్క చోట నుంచి ఇప్పుడు ప్రతి 3 బాటిల్స్ కి ఒక నకిలీ బాటిల్ పెట్టి అమ్ముతున్నారు. అది ఎవరు తాగుతారో తెలియదు, అది ఎవరికి వస్తుందో తెలియదు. అలానే బెల్ట్ షాపులకు సప్లై చేస్తా ఉన్నారు. సో అతి పెద్ద కుంభకోణం నారావారి నకిలీ బ్రాండ్లు. ఇది nara chandrababu naidu గారు ఖచ్చితంగా దీనికి దోషి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే దోషులు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఒక్క ఏడాదిలో 5,280 కోట్లు అంటే దాదాపు 5,300 కోట్ల నకిలీ మద్యాన్ని సప్లై చేశారంటే అసలు వీళ్ళు మనుషులేనా? మనుషుల ప్రాణాలు తీయటానికి డబ్బుల కోసం ఎట్లాంటి పనైనా చేస్తారంటానికి ఇవి నిదర్శనం కాదా? వీళ్ళు తీసుకొచ్చినాయే చెత్త బ్రాండ్లు, అవే నకిలీ బ్రాండ్లు. మళ్ళీ ఆ నకిలీ బ్రాండ్ల పేరుతోనే మళ్ళీ ఇంకా నకిలీ మద్యాన్ని ఇక్కడ తయారు చేసి అమ్ముతున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. మీరు తాగేటటువంటి మద్యం విషం కంటే ప్రమాదకరం. మీరు తాగేటటువంటి మద్యం తాగితే తొందరగా చచ్చిపోతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నటువంటి మద్యం తాగితే దయచేసి మద్యం తాగద్దు, మద్యం ఆరోగ్యానికి హానికరం. నకిలీ nara chandrababu naidu, నారా అంటేనే నకిలీ, మళ్ళీ దానికి ఇంకో నకిలీని యాడ్ చేసి నకిలీ బ్రాండ్ని ఈరోజు అమ్ముతున్నారని అంటే ఎన్ బ్రాండ్స్, ఎన్ అంటే నకిలీ, ఎన్ అంటే నారా. నారా వారి నకిలీ బ్రాండ్ని 5,300 కోట్ల రూపాయల మద్యాన్ని ఒక్క ఏడాదిలో అమ్మి ప్రజల ప్రాణాలను తీశారనేది వాస్తవం. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరగాలి, ప్రజల ప్రాణాలని కాపాడాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.